పుష్పగుచ్చాలకు బదులుగా తనకి వచ్చిన పుస్తకాలు, పెన్నులను త్వరలో విద్యార్థులకు పంపిణీ చేయనున్నట్లు గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ వెల్లడించారు. శ్రీ గురుకృష్ణ ఛారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శుక్రవారం సంగడిగుంటలోని ఉర్దూ స్కూల్ విద్యార్థులకు పుస్తకాలు, పెన్నుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తో పాటు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు అతిథిగా హాజరై పుస్తకాలు పంపిణీ చేసిన అనంతరం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, జనసేన, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు గురు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సోదరులు ప్రసాద్ గారు ఉర్దూ స్కూల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు ఉచితంగా పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ముందుగా ప్రసాద్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు జనసేన పార్టీ అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారికి, అలాగే పెద్దలు అడప మాణిక్య మాణిక్యాలరావు గారికి, పెద్దలు మాకు అన్ని విధాలుగా కూడా మొదటి నుంచి తెలిసినటువంటి వ్యక్తి, అందరితో ఆప్యాయంగా పలకరించేటువంటి మహమూద్ గారు, అలాగే వార్డు అధ్యక్షులుగా ఉన్నటువంటి బుజ్జి గారు, నరేష్ గారు, కరీముల్లా గారు, నాగరాజు, నరేష్, అందరికీ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళకి, ముందున్నటువంటి వాళ్ళకి, ముఖ్యంగా పిల్లలందరికీ కూడా విద్యార్థులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, అలాగే హెచ్ఎం గారికి, ఇమాం గారికి, మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.
అక్క, నేను చేస్తున్నా ప్రెస్ మీట్లో ఉన్నా.
అస్సలాము అలైకుం. ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలు చాలామంది చేయాలనుకుంటారు కానీ ప్రాక్టీస్లో పెట్టడం కష్టం. అటువంటిది ఒక పదకొండు సంవత్సరాల నుంచి ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు తాను చేతనంత వరకు సహాయం చేయాలని ఒక చారిటబుల్ ట్రస్ట్ పెట్టి గత పదకొండు సంవత్సరాల నుంచి ఇదే విధంగా వారికి కావాల్సినటువంటి పుస్తకాలను అందించడం అనేది చాలా గొప్ప విషయం. దీనికి ఏదో ఒకరోజు మనకు అనిపించింది కాబట్టి చేసామనేది కాకుండా నిత్యం ఒక ప్రాక్టీస్గా పెట్టుకొని ప్రతి సంవత్సరం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. దీన్ని మీరు పది రెట్లుగా పెంచాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మేము కూడా ఎన్నికల్లో గెలిచిన తర్వాత బొకేలు, శాలువాలు ఏం తేవద్దని చెప్పి పుస్తకాలు తెచ్చి ఇవ్వమని చెప్తే నాకు దాదాపు ఒక పాతిక వేలు పుస్తకాలు వచ్చినాయి. ఈ ఈ పదిహేను రోజుల్లోనే ఒక ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేల పుస్తకాలు మా ఆఫీస్కి వచ్చినాయి. పెన్లు ఒక ముప్పై వేల పెన్లు వచ్చినాయి. అంటే రేపటి నుంచి మేము కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం. ప్రతి ఎలిమెంటరీ స్కూల్ ప్రభుత్వం తరపున స్కూల్ కిట్స్ ఇవ్వడం జరిగింది. హై స్కూల్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా టెక్స్ట్ బుక్స్తో పాటు నోట్ బుక్స్, అలాగే షూస్, సాక్స్, బ్యాగ్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఎలిమెంటరీ స్కూల్స్లో ఉన్నటువంటి పిల్లలు ఎవరికి కూడా బుక్స్, నోట్ బుక్స్ కూడా ఇవ్వలేదు. అందుకని గుంటూరు నగరంలో ఉన్నటువంటి ఎన్ని స్కూల్స్ ఉన్నాయి? తొంభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. ఆ తొంభై నాలుగు స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ చూస్తే నాలుగు వేల రెండు వందల మంది పిల్లలు ఎలిమెంటరీ స్కూల్స్లో పిల్లలకి స్కూల్ బుక్స్ రానటువంటి చోట మేమందరం కూడా ఇవ్వాలని చెప్పి నిన్నటి నుంచి ప్లాన్ జరుగుతుంది. సోమవారం నుంచి ప్రారంభించాలని అనుకుంటున్నాం. ఈరోజు సోదరుడు ముందుగానే పిలిచాడు.